తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ డి నరసింహ కిషోర్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ స్వయం పర్యవేక్షణలో 5 టీంలను ఏర్పాటు చేసి కేసుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ముద్దాయిని గంటల వ్యవధిలోనే గాలించి పట్టుకోవడం జరిగింది అని ఎస్పీ డి నరసింహ కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ముద్దాయి 2018 సంవత్సరం నుండి రాజమహేంద్రవరం దానవాయిపేటలో ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంకులో ఏటీఎంలో నగదు ఫిల్ చేసే హిటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగి అయిన సూపర్వైజర్ అశోక్ కుమార్ గన్మెన్లను సూపర్వైజర్ లేని సమయంలో అశోక్ కుమార్ 2,50,20,000 రూపాయలతో పరారయ్యాడు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వారు దొంగిలించిన సొమ్ము కొరకు ఈ విషయం నందు ఫిర్యాదు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాజమహేంద్రవరం 1వ పట్టణ పోలీసు వారు క్రైమ్ నంబర్ 180/2024 US 318(4), 316(2) మరియు 316(5) బిఎన్ఎస్ ప్రకారం కేసు నమోదు చేశారు.
ఇన్స్పెక్టర్ చేరి DSP sir. So start చేయొచ్చా? శుభోదయం. మీ అందరికీ తెలుసు, నిన్న మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక అశోక్ అనేటటువంటి హిటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అంటే రోజు ఏటీఎమ్స్లో ఎవ్రీడే రిప్లెనిష్ అంటే ఈ మొత్తం ఈ నోట్లన్నింటినీ ఏటీఎమ్స్లో నింపడానికి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు రెగ్యులర్గా. సో దానికి సంబంధించిన మొత్తం ఈ ఏదైతే యాక్టివిటీ ఉంటుందో దానికి HDFC bank Hitachi cash management services అనే ఒక కంపెనీకి అప్పచెప్పారు. ఆ Hitachi cash management services వాళ్ళు ఇద్దరు సూపర్వైజర్లు పెడతారు. ఆ ఇద్దరు సూపర్వైజర్లతో పాటు ఒక ఇద్దరు గన్మెన్లు ప్లస్ ఇద్దరు కస్టోడియన్స్, ఒక డ్రైవరు, ఐదుగురు ఉంటారు. వాళ్ళకు వెహికల్ ఉంటుంది. ఇద్దరు సూపర్వైజర్స్ కూడా రాజబాబు అండ్ అశోక్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులు. సో వీళ్ళిద్దరూ కూడా రెగ్యులర్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్ళి ఏటీఎమ్స్కి పెట్టాల్సిన క్యాష్ని బ్రాంచ్ మేనేజర్ దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఒక రూమ్లో తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆ హిటాచీ క్యాష్ మేనేజ్మెంట్ సర్వీస్ సంబంధించిన ఇద్దరు గన్మెన్స్కి, ఆ కస్టోడియన్స్కి ఎన్ని ఏటీఎమ్స్ ఉంటాయో అన్నిటికీ డివైడ్ చేసి ఇచ్చేటటువంటి ప్రక్రియ నిరంతరం జరుగుతూ ఉంటుంది. 1,20,50,000 రూపాయలు తీసుకొని ఈ కస్టోడియన్స్, గన్మెన్లు ఎక్కడ ఉంటారో వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వకుండా ఈ రాజుబాబు అనే వ్యక్తి ఏదో పని మీద బయటికి వెళ్ళిపోయినప్పుడు ఈ అశోక్ అనే వ్యక్తి జాగ్రత్తగా ఆ రాజుబాబును కూడా ఏమర్చి ఈ మొత్తం క్యాష్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. It happened around 12:30 in the afternoon. So మేనేజర్స్కి ఎవరికి తెలియదు ఇది. బై 2:30 ఆ టైంలో ఈ ఐదుగురు ఎవరైతే వ్యక్తులు ఉంటారో, gunmen, custodian and driver, sir మాకు ఎవరు ఆ ఇద్దరు రాలేదు, మాకు క్యాష్ ఇవ్వలేదు, మా వెహికల్తో మేము డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం అయిపోతుంది కదంటే, then manager వీళ్ళందరూ వెతికినప్పుడు they came to know that ఈ డబ్బులు పట్టుకొని సీసీ కెమెరా చూసేసరికి వెళ్ళిపోయాడు. Then ఇమీడియట్గా మనకి three town police station circle inspector, DSP, జరిగినది దానవాయిపేట బ్రాంచ్ వన్ టౌన్లో కాబట్టి వన్ టౌన్ సిఐ లీవ్లో ఉన్నారు కాబట్టి త్రీ టౌన్ సిఐ ఇన్ఛార్జ్ ఉన్నారు. సో ఇమీడియట్ డిఎస్పి తెలిసింది. తెలిసిన వెంటనే ఇది ఎగ్జాక్ట్గా ఏంటి జరిగింది అనేది వీళ్ళు తెలుసుకుని వెంటనే నాకు చెప్పడం జరిగింది. వెంటనే మనం what ever SOPs DGP గారు కానీ ఇతర ఉన్నతాధికారులు, మా ఐజీ సాబ్ ఏలూరు అశోక్ కుమార్ సార్, వీళ్ళందరూ చెప్పిన ఎస్ఓపి, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అయ్యాం. ఫాలో అయిన కారణంగా వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలి అన్నది it was standardized by DG sir. ఇటీవల కాలంలో మనం కింద స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళందరినీ ఇమీడియట్గా ఒక 5 టీమ్స్ కింద పెట్టి చాలా ఫాస్ట్గా ట్రాక్ చేయగలిగాం. ఇతను ఎలా పోయాడు, ఒక వైట్ కార్లో ఈయన ఈ మొత్తం క్యాష్ని తీసుకొని ఒక దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆ మొబైల్ ప్లస్ సెల్ ఫోన్ పారేసి అక్కడి నుంచి మళ్ళీ కారుతో కొత్తపేట వరకు వెళ్ళి అక్కడ కారుని ఎవరి దగ్గర రెంట్కి తీసుకున్నాడు. ఆ రెంట్కి ఇచ్చిన ఆయన కారు ఇచ్చేసి మళ్ళీ అక్కడ ఒక టూ వీలర్ మీద బయలు, ఇదంతా మాకు తెలియదు. బట్ స్టాండర్డ్ డ్రిల్ అయితే ఏదైతే ఉందో technical evidence as well as physical surveillance తోటి కంప్లీట్గా రోజంతా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మాకు మొత్తం వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి పంపించాము, వాడికి ఉండే కాంటాక్ట్స్, వాడు రాజమండ్రిలో ఉండే ఎక్కడైతే రూమ్లో ఉంటాడో ఆ రూమ్కి పంపించాము, అక్కడ ఫుటేజ్లన్నీ తీసుకున్నాము. సో ఓవరాల్గా మనిషిని మేము ఐడెంటిఫై చేయగలిగాము, వాడు ట్రావెల్ చేసే విధానాన్ని ఐడెంటిఫై చేయగలిగాము, వాడు ఇంకే విధంగా ఎక్కడెక్కడ తిరగొచ్చు అనే దాన్ని కూడా ఐడెంటిఫై ఏ ఏరియాలో తిరగొచ్చు ఐడెంటిఫై చేయగలిగాము. With the technical support of our own staff రాత్రి వర్షం పడుతూ ఉంది, స్టిల్ మా 5 టీంలు తిరిగి అతన్ని జీరో డౌన్ చేశారు. చేసి ఆయన పట్టుకున్న తర్వాత he disclosed that this amount was kept in a apartment in Rajahmundry itself. ఆ వెహికల్స్ వదిలేడు, ఆ సూట్ కేసులన్నీ వదిలేసాడు, వేరే సూట్ కేసు పట్టుకున్నాడు. ఇదంతా చాలా కష్టపడి మా టీంలు రాత్రంతా వ్యయ ప్రయాసాలకు వచ్చి అతన్ని పట్టుకోవడం జరిగింది. సో ఒక్క రూపాయి కూడా 2,20,50,000లో ఒక 50,000 రూపాయలు ఏ కారు అయితే 2 వారాలుగా అద్దెకి తీసుకుని ఉన్నాడో అతనికి ఇచ్చాడు. మిగిలిన 2,20,00,000 రూపాయలని ఇంటాక్ట్ మనం రికవరీ చేయడం జరిగింది. సో వితౌట్ ఎనీ డిలే మనం రెస్పాండ్ అయ్యాం కాబట్టి, ఏదైతే ఉన్నతాధికారులు చెప్పినటువంటి ఎస్ఓపిని ఫాలో అయ్యాం కాబట్టి కిందనున్న నా స్టాఫ్ నిన్న పనిచేసిన విధానం చూశాను. అసలు ఎవరు కూడా నిద్రపోలేదు. ఈరోజు మార్నింగ్ రిమైనింగ్ 9 lakhs కూడా వచ్చిన తర్వాత ఎక్యూజ్ని అడిగితే చాలాసేపు చెప్పలేదు. లాస్ట్లో మళ్ళీ ఎక్యూజ్ని అడిగితే then he revealed that somewhere in Alamuru ఒకటి దగ్గర పెట్టామని. సో మళ్ళీ అది కూడా రికవరీ చేసి తీసుకొచ్చారు మా స్టాఫ్ అంతా. సో దీనికి వన్ టౌన్ ఇన్ఛార్జ్ సిఐ ఎవరైతే లిస్ట్ ఆఫ్ ఆఫీసర్స్ ఏది డీవియేషన్ లేకుండా అంతే తీసుకొచ్చి పెట్టగలిగాము. ఆ 50,000 కూడా కార్ డ్రైవర్ దగ్గర కార్ని ఎలా సీజ్ చేస్తాం కాబట్టి అది కూడా విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో వస్తాయి. ఈరోజు ఇదంతటినీ కూడా కోర్టుకి ఇచ్చి అతన్ని అరెస్ట్ చూపిస్తారు. అక్యూజ్డ్ వచ్చారా?
100% recovery.
100% అండి, there is no doubt.
Sir, అతనికి ఇంకా ఎవరైనా సహకరించారా సార్?
ఒకసారి ఒకసారి ఒకసారి. సో ఈయన ఒక 4 years నుంచి దగ్గర ఈయన నేటివ్ ప్లేస్. సో ఇతను 4 years నుంచి చేస్తున్నాడు. ఇతనికి ఏంటంటే ఏదైనా పెద్ద బిజినెస్ చేసుకోవాలా, రోజు క్యాష్ చూస్తున్నాడు, రోజు ఏటీఎంస్ నింపడం చూడడం చూసి దీన్ని మనం పెద్ద బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలని కోరిక. అలాగే లగ్జరీస్కి అలవాటు పడ్డాడు. సో కార్లు కావాలా, బళ్ళు కావాలి. సో దీంతో ఏంటంటే ఏదో ఇతనికి ఒక ప్లాన్ చేశాడు, ఒక 2 వారాల నుంచి ప్లాన్ చేశాడు దీనికోసం. He is very intelligent. So దానివల్ల ఏంటంటే ఎప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోవచ్చో కూడా ఆ డేని కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. చేసుకొని he has done. But ultimately ఈ కేసు ఛేదించడంలో మళ్ళీ చెప్తున్నాను, గ్రేవ్ క్రైమ్స్ ఏవైతే ప్రాపర్టీ క్రైమ్స్ కానీ లేకపోతే బాడీలీ అఫెన్సెస్ కానీ, ఇప్పుడు కొత్తగా ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఖచ్చితంగా ప్రతి ఆఫీసర్కి, ఎస్ఐ అండ్ అబో ఆఫీసర్స్ అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేశారు. దీని కారణంగా మనము Within district, other agencies at state level వీళ్ళందరూ కలిపి రాత్రంతా పనిచేయడం వల్ల we could break this case and we could arrest the culprit and recover the full booty.
Sir, ఈ మొత్తం ఎపిసోడ్లో అతనితో పాటు ఉన్న టీం మెంబర్స్ వాళ్ళకి ఏమన్నా అనుమానాలు మీరు వ్యక్తం అయ్యారా? వాళ్ళల్లో కూడా ఏమన్నా దీంట్లో సహకరించారా?
ఇది ఇంకా ఇన్వెస్టిగేషన్. Now ఈయన్ని ఇప్పుడు మనం రిమాండ్ చేస్తున్నాం. We are going to get for police custody. ఇప్పుడున్న ఎవిడెన్స్ ఏవైతే క్లూస్ ఉన్నాయో, ఇమీడియట్గా ఇది క్యాష్ కాబట్టి హ్యూజ్ అమౌంట్ పబ్లిక్ మనీ, ఒక బ్యాంక్లో అంటే ఎంతోమంది సామాన్యులు డిపాజిట్ చేసి ఉన్న మనీ. సో ఈ మనీని ఇమీడియట్గా మనము సేఫ్ కస్టడీలోకి పంపించాలి. ఈ కల్ప్రిట్ని మనము ఫర్దర్ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఆల్మోస్ట్ 85-80% బ్రేక్ అయింది. బట్ ఫర్దర్ ఈయన తాలూకా ప్రీ ఇన్సిడెంట్ బిహేవియర్ ఏది ఉంది గత 2 ఇయర్స్గా, ఈయన ఇదేనా ఇంకేమైనా ఇలాంటివి చేశాడా, ఇవన్నీ కూడా ఫర్దర్గా పోలీస్ కస్టడీలో తీసుకున్నాం. ఈయన అసోసియేట్స్ కూడా వీళ్ళు ఎగ్జామ్.
సార్, రాజమండ్రిలో క్యాష్ ఉంచారా సార్, కొత్తపేట తీసుకెళ్ళాడా క్యాష్ దొంగతనం చేసి?
ఇక్కడ అపార్ట్మెంట్లోనే పెట్టి వెళ్ళిపోయాడు. అతను మనిషే దొరికాడు. ఒక 9 ల్యాక్స్ పట్టుకుని వెళ్ళాడు, 9,50,000 పట్టుకుని వెళ్ళాడు. 50,000 కార్కి ఇచ్చాడు. 9 ల్యాక్స్ ఆన్ the way ఒక ఇంటి దగ్గర నైట్ 1 o'clock ఇచ్చాడు. ఆ తర్వాత మనకి దొరికిన తర్వాత డిస్క్లోజ్ చేశాడు. మనం ఇక్కడికి వచ్చి mediators and bank as well as Hitachi agent ఎవరైతే ఉంటారో అతన్ని తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో వీడియోగ్రఫీ చేసి we have open the apartment. This all procedure.
ఎక్కడ క్యాచ్ చేశారు?
ఇతన్ని ఎగ్జాక్ట్గా చేసి అక్కడ బ్యాంక్ మళ్ళీ కోర్టు ఇస్తారు, కోర్టులో కస్టడీ ఉంటుంది, బ్యాంక్లో కస్టడీ. ఏమండి
ఎస్ఐ గారు.
ప్రసన్న వేరే ఈ
ఏదైనా త్రూ బోర్డు పెడతారు.
I Balakrishna, Mahesh Kumar, Srihari,
ఆ తర్వాత
ఇంకెవరు వచ్చారా?
డీజీపీ చంద్రరేఖ.
సరేనా?
గుడ్.
డ్రైవరా? అదే నేను అన్నాను.
ఇద్దరు డ్రైవర్లు.